ఉచితంగా అందిస్తున్నా ఒక వేద విద్య అందిస్తున్నా నేను ఇక్కడ వెళ్ళితే పేద పాత్ర అరహ్యత నాకు అర్హత కోల్పోతాను కాబట్టి నేను ఎప్పుడు తప్పు చేయలేదు ఇక్కడ జీవితంలో వెళ్ళను కూడా రాజకీయాలు ఉన్నప్పుడు కేసులు పెడతారు ఆ కేసులు సిద్ధంగా ఉన్నా అది సంతోషం కూడా కానీ నేను ద్వేషించానో అందులో అరెస్ట్ చేయడం చిన్న దూరంగా ఉండే చిన్నప్పటి నుంచి నేను ద్వేషించిన దాంట్లో నేను అరెస్ట్ చిన్నప్పటి నుంచి దేనికైనా దూరంగా ఉండాలనుకున్నాను దాంట్లో నేను జైలుకి పంపించడం వేసి పెట్టినందుకు నాకు బాధలేదు జైలుకి పంపినందుకు ఉన్నప్పుడు ఇవన్నీ సగదు జరుగుతాయి కూడా ఏం చేస్తావు ఎదుర్కొంటావు పోరాడతావు కానీ చిన్నప్పటి నుంచి సెంటిమెంట్ గా భయపడే లెక్కర్లు నేను జైలుకి పంపాను భగవంతుడు చూస్తున్నాడు మరలా చెప్తున్నా గాడి సుప్రీం నేచరు సుప్రీం ఈరోజు అధికారం ఉందని మీకు నచ్చినట్టు రాయచ్చు కానీ చివరిలో భగవంతుని వ్యక్తి అన్ని గమనిస్తారు భగవంతుడు ఇచ్చే శిక్షణ నుంచి మీరు ఎవరు తప్పించుకోవాలనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి గుర్తించాలి ఏం చేస్తాం కానీ చేస్తా ఉన్నాం చుట్టువాళ్ళు తప్పు చేశారు ఆ తప్పును తప్ప మేము తప్పు చేస్తున్నారు తప్పు చేస్తున్నారు ప్రతి ఒక్క చుట్టూ అధికారి ప్రతి ఒక్కరు మన సాక్షి మంది చెప్తున్నారు నేను లెక్కర్లు ఎప్పుడు నేను ఇన్వాల్వ్ అయ్యాను నేను మళ్ళా చెప్తున్నా దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా నాకు లెక్కలు ఇన్వాల్వ్ అయ్యింది మా అమ్మ చూసేట్ చేసుకుపోయింది మా నాన్న తాగుడు వల్ల آمازون کو پمپو دکھ پائے اکثر پونچن ہو آڈیٹ نہیں ہے کوئی نہ کوئی کوئی نہ کوئی کوئی نہ کوئی ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ వన్ వన్ ఇయర్ ఇయర్ టూ ఇయర్స్ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ కాంటాక్ట్ కాంటాక్ట్ ఎయిట్